ఒక ఋషి, ఒక యోగి, ఒక పోరాట యోధుడు, కారణ జన్ముడు, దేశాన్ని జయించాడు, ప్రపంచాన్ని తన వైపునకు చూసేలా చేయగలిగిన మహామాంత్రికుడు. ఇక ఏం చెప్పాలి? ఆయన సాధించాల్సింది ఏముంది? ఒక సాధారణ వ్యక్తి అసాధారణ వ్యక్తిగా దేశ రాజకీయాలనే కాదు ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగే శక్తి ఉండటం అన్నది నభూతో న భవిష్యత్ అని చెప్పాల్సి ఉంటుంది. కొందరికి కొన్నిసార్లు మాత్రమే అదృష్టం వరిస్తుందంటారు. కానీ కొందరు కొన్నిసార్లు శ్రమను, కష్టాన్ని నమ్ముకుంటారు. అలాంటి వారు విజయాలను సునాయాసంగా అధిగమిస్తారు. అలాంటి ఒక వ్యక్తి నరేంద్ర మోడీ. బీజేపీ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి ఆ తర్వాత గుజరాత్ ముఖ్యమంత్రిగా ఎవరికీ సాధ్యం కాని రీతిలో పాలించి దేశానికి మూడో టర్మ్ ప్రధానిగా పగ్గాలు చేపట్టిన నరేంద్రుడు ఇప్పుడు మరో చరిత్రకు సాక్షిగా నిలవబోతున్నారు. అవును, ఎన్నికలే ఏడాది కాకుండానే మరో సంచలనమేంటనేగా మీ డౌట్. Your right. దేశంలో ఇప్పటికెప్పుడు ఎన్నికలు జరిగితే మరోసారి బీజేపీ సొంతంగా మెజారిటీ స్థానాలను గెలుచుకుంటుందని, ఇక మిత్రపక్షాలతో కూడా పని లేదన్నట్టుగా ఫలితాలు వస్తాయని మూడ్ ఆఫ్ the nation సర్వేలో ఇండియా టుడే గణాంకాలు విడుదల చేసింది. గతంలో ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనే నానుడి ఉంది. ఇప్పుడు అది మోడీ అంటే ఇండియా, ఇండియా అంటే మోడీ అని రుజువైపోయింది. దేశానికి ఇక మోడీ గ్యారంటీ అని చరిత్ర లిఖించుకోవాల్సిందే. ఒక పార్టీని ఆ పార్టీ పేరు కంటే ఒక వ్యక్తి పేరుతో పిలిచేలా ప్రభావం చూపించాడు అంటే అది సామాన్య విషయం కాదు. ఇప్పుడు బీజేపీ కంటే మోడీ జనం నోటిలో ప్రతిధ్వనించే పేరంటే అతిశయోక్తి కాదు. మోడీ సీటులోంచి లేస్తూ ఉంటే సీటును వెనక్కి జరపడం ద్వారా అగ్రరాజ్యాధిపతి డొనాల్డ్ ట్రంప్ మోడీపై పెట్టుకున్న నమ్మకం, విశ్వాసం గురించి ఇక చెప్పాల్సిందేముంది? రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టం. ఎవరు ఎందుకు ఎలా గెలుస్తారో, ఎందుకు ఓడతారో చెప్పడం చాలా చాలా కష్టం. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సీట్లు తగ్గినా విజయం సాధించింది. మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ పని అయిపోయిందని చాలామంది భావించారు. లోక్సభ దెబ్బతో ఇక జరిగే ఎన్నికల్లో బీజేపీ చేతులెత్తేస్తుందని, ఇక ఇండియా కూటమికి తిరుగులేదని అనుకున్నారు. బీజేపీ ఫాల్ రోజురోజుకు పెరుగుతుందని, ఇదే ఆఖరవుతుందని చాలామంది అపోహపడ్డారు. కానీ అనుకున్నదొక్కటి జరుగుతోందొక్కటి అన్నట్టుగా సీన్ మారిపోయింది. లోక్సభ ఎన్నికల తర్వాత జరిగిన అన్ని ఎన్నికల్లోనూ బీజేపీ మిత్రపక్షాలతో కలిసి కాంగ్రెస్ పార్టీని చిత్తు చేసింది. లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి సత్తా చాటి రేసులో తాము కూడా ఉన్నామన్న ఫీలింగ్ కలిగిస్తే, ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు చూస్తే దేశంలో ఇండియా కూటమి అసలు ఉందో లేదో అన్నట్టుగా వ్యవహారం మారిపోయింది. విపక్షాలను కుదురుకోనివ్వకుండా దెబ్బ మీద దెబ్బ కొడుతోంది బీజేపీ కూటమి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మహారాష్ట్రలో కాంగ్రెస్ నేతృత్వంలోని అఘాడీ కూటమిపై బీజేపీ మిత్రపక్షాలతో కలిసి సాధించిన విజయం దేశ రాజకీయాల్లో మలుపని చెప్పాలి.
మహారాష్ట్రలో బీజేపీ కూటమి విజయం రాజకీయాలను పూర్తిగా మార్చేస్తుందని చెప్పొచ్చు. వాస్తవానికి మహారాష్ట్రలో అగాడీ కూటమి ఇంత ఘోరంగా ఓడిపోతుందని ఎవ్వరూ ఊహించలేదు. అదే సమయంలో హర్యానాలో కాంగ్రెస్ గెలుస్తుందని సర్వే సంస్థలు, నిపుణులు అంచనా వేసినప్పటికీ హస్తం ఘోరంగా ఓడిపోయింది. అసలు ఎన్నికల వ్యవస్థ ఇలా అయిపోయిందేంటంటూ కాంగ్రెస్ మిత్రపక్షాలన్నీ వాపోతున్నా గ్రౌండ్ అంతా ఒకవైపునకు ఒరుగుతోంది. ఎన్నికల నిర్వహణపై ఆయా పార్టీలు ఎన్నో అనుమానాలు వ్యక్తం చేస్తుంటే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత చాలా మందికి మైండ్ బ్లాంక్ అయింది. సంథింగ్ సంథింగ్ తేడా అన్న భావన కలుగుతోంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో సుమారుగా ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీ విజయం సాధించడం, అది కూడా సొంతంగా ఎవరి అవసరం లేకుండానే విజయ దుందుభి మోగించడం చిన్న విషయమేం కాదు. దేశంలో లోక్సభ ఎన్నికలు గత ఏడాది ఏప్రిల్ పంతొమ్మిది నుంచి జూన్ ఒకటి వరకు సుదీర్ఘంగా ఏడు దశల్లో జరిగాయి. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరగ్గా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అంటే ఎన్నికల ప్రక్రియ మొదలైన పది నెలల తర్వాత India Today C Voter mood of the nation opinion poll విడుదల చేసింది. ఈ అంచనా ప్రకారం ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీజేపీ సొంతంగా సాధారణ మెజారిటీ సాధిస్తుందని, ఎన్డీఏ కూటమికి మూడు వందల నలభై మూడు సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అభిప్రాయపడింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో విజయం తథ్యమని పోరాడిన ఇండియా కూటమి రెండు వందల ముప్పై రెండు సీట్ల వద్దే ఆగిపోయింది. లోక్సభ ఎన్నికల తర్వాత ఇండియా కూటమి ఎక్కడుందో అని భూతద్దమేసి చూడాల్సిన పరిస్థితి. నాడు రేసులో బీజేపీ కూటమికి పోటీ ఇచ్చే స్థితి నుంచి నేడు నూట ఎనభై ఎనిమిది సీట్లకు పడిపోతుందని పోల్ అంచనా వేసింది. India Today C Voter mood of the nation poll జనవరి రెండు నుంచి ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్య నిర్వహించారు. దేశంలోని అన్ని లోక్సభ సెగ్మెంట్లలో ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ఇరవై మూడు మంది వ్యక్తులను సర్వే చేసి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ రోజు ఎన్నికలు జరిగితే బీజేపీకి రెండు వందల ఎనభై ఒక్క సీట్లు వస్తాయని సర్వే అంచనా వేసింది. గత ఎన్నికల్లో తొంభై తొమ్మిది స్థానాలు గెలిచిన కాంగ్రెస్ డెబ్బై ఎనిమిది స్థానాలకు దిగజారుతుందట. బీజేపీ ఓట్ షేర్ నలభై ఒక్క శాతమని, గతంతో పోల్చుకుంటే మూడు శాతం ఓట్ షేరు పెరగొచ్చని పేర్కొంది. కాంగ్రెస్ కు గతంలో వచ్చిన ఓట్లతో పోల్చుకుంటే ఓట్ షేరు ఇరవై శాతానికి తగ్గొచ్చని పోల్ అభిప్రాయపడింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో చార్ సో పార్కు బీజేపీ పిలుపునిచ్చింది. కానీ రియాలిటీ మాత్రం సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో విఫలమైంది. వరుసగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు మిత్రపక్షాలైన జేడీయూ, టీడీపీ సాయం తీసుకోవాల్సి వచ్చింది. పదేళ్ల తర్వాత బీజేపీ మిత్రపక్షాలపై ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి గ్రౌండ్ సీన్ మారబోతుందా అన్నట్టుగా పరిణామాలు చోటు చేసుకున్నాయి.
వాస్తవానికి బీజేపీ చార్ సౌ పార్ నినాదం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తిరుగులేని విజయం సాధిస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో దళిత, ఓబీసీ ఓటర్లు కొంతవరకు కాంగ్రెస్ వైపునకు మళ్లారన్న అభిప్రాయం ఉంది. అయితే లోక్సభ ఎన్నికల తర్వాత జరిగిన అన్ని అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అనూహ్య విజయాలు నమోదు చేసింది. మహారాష్ట్ర లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతృత్వంలోని అగాడి కూటమి విజయం సాధిస్తే ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి చిత్తు చిత్తయింది. అసలు ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్లను చీల్చి పార్టీలు ఏర్పాటు చేసి వారితో కలిసి ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించడం ఈ దశాబ్దపు వండరని కూడా చెప్పాల్సి ఉంటుంది. మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీలో వరుస విజయాలతో బీజేపీ గత జ్ఞాపకాలను చెరిపేసింది. ఇక త్వరలో జరగనున్న నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో కూడా ఏం జరుగుతుందో ఊహించడం కష్టమేమీ కాదనిపిస్తోంది. బీజేపీ ఏలుబడిలో ఉన్న యూపీ, కూటమి అధికారంలో ఉన్న బీహార్, దీదీ అధికారంలో ఉన్న వెస్ట్ బెంగాల్, లెఫ్ట్ ఫ్రంట్ సర్కార్ అధికారంలో ఉన్న కేరళలో ఎలాంటి ఫలితాలు వస్తాయన్న దానిపై సర్వే అంచనాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. దేశంలో తిరిగి అధికారంలోకి రావాలని కాంగ్రెస్ పార్టీ చాలా చాలా ప్రయత్నం చేస్తున్నా అది సాధ్యమయ్యేలా లేదు. ఈ ఏడాదిలో బీహార్ ఎన్నిక జరగనుంది. అందుకే బీహార్లో బడ్జెట్ బండి కూడా ఆగింది. మొదటి నుంచి బీహార్ తన కోటాకు మించి బెనిఫిట్స్ పొందుతూనే ఉంది. ఈసారి కూడా బీహార్ అనుకున్న దానికంటే ఎక్కువ ప్రయోజనాలను అందుకుంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఈ ఏడాది నవంబర్లో జరిగే అవకాశం ఉంది. ఇక India Today C Voter mood of the nation survey opinion poll ఫలితాల ప్రకారం బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ తన రాజకీయ పట్టును కొనసాగించినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలోని నలభై లోక్సభ స్థానాల్లో ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు స్థానాల్లో ఎన్డీఏ విజయం సాధిస్తుందని అంచనా వేసింది. మరోవైపు కాంగ్రెస్, రాష్ట్రీయ జనతాదళ్, ఆర్జేడీతో కూడిన ప్రతిపక్ష మహాఘట్బంధన్ కేవలం ఐదు నుండి ఏడు లోక్సభ స్థానాలకు మాత్రమే పరిమితమవుతుందని సర్వే తెలిపింది. ఎన్డీఏకి ఓట్ షేర్ గణనీయంగా పెరుగుతుందని సర్వే అంచనా వేసినా అక్కడి ప్రజలు అసెంబ్లీకి ఒకలా, లోక్సభకు మరోలా ఓటింగ్ వేయడాన్ని గత ఇరవై ఏళ్లుగా చూస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలతో పోల్చితే అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కూటమి ఓట్ల శాతం పెరుగుతాయంది. కానీ ఎన్నికల్లో బీజేపీ కూటమికి అడ్వాంటేజ్ అని సర్వే అభిప్రాయపడింది. ఎన్డీఏకి నలభై ఏడు నుండి యాభై రెండు శాతానికి పెరగ్గా ఇండియా కూటమి ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు శాతానికి పెరుగుతుందని తేల్చింది. దేశ రాజకీయాల్లో బీహారీ బాబు నితీష్ కుమార్ గురించి రాజకీయ పండితులు ఘోరాతి ఘోరంగా చెబుతూనే ఉన్నారు. కానీ ఆయన రాజకీయాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఒక కారు లేదంటే ఒక ఇల్లు మార్చినంత ఈజీగా భాగస్వామ్య పక్షాలను మార్చేసి రాజకీయ చదరంగంలో అటు బీజేపీని ఇటు ఆర్జేడీని పావుగా మార్చేసి తాను మాత్రం చక్రం తిప్పుతూనే ఉన్నారు.
ఈసారి పోటీ గట్టిగా ఉండే అవకాశం ఉంది. లాలూ ప్రసాద్ యాదవ్ తనయుడు తేజస్వి యాదవ్ ఈసారి బీజేపీ కూటమిని ఓడిస్తే తప్ప తనకు రాజకీయంగా లైఫ్ లేదని భావిస్తున్నారు. బీహార్ లాంటి పెద్ద రాష్ట్రంలో సొంతంగా విజయం సాధించడంలో ఆర్జేడీకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో అంత ఆదరణ లేకపోవడం, కమ్యూనిస్టులు అంతంత మాత్రమే మనుగడ సాగించడంతో భారమంతా తేజస్విపైనే పడుతోంది. నితీష్ కుమార్ పై తీవ్ర ఆరోపణలు, విమర్శలు ఉన్నప్పటికీ ఈసారి ఎన్నికల్లో కూటమి గెలుపు ఎలా సాధ్యమో చూడాలి. కేరళలో అధికార కూటమి సిపిఎం నేతృత్వంలోని లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎల్డీఎఫ్ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మే రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి ఫలితం పొందిందో ఇప్పుడు కూడా అదే విధమైన పర్ఫార్మెన్స్ వద్ద ఆగిపోనుందని సర్వే తెలిపింది. India Today C Voter mood of the nation opinion poll రెండు వేల ఇరవై నాలుగులో లాగానే ఎల్డీఎఫ్ కి కేవలం ఒక సీటు మాత్రమే వస్తుందంది. వామపక్ష కూటమి ఓట్ల శాతం ఇంకా తగ్గుతుందంది. కేరళలో ఏదో రకంగా విజయం సాధించాలని భావిస్తున్న బీజేపీ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో సురేష్ గోపి త్రిశూర్లో విజయం నమోదు చేయడంతో సత్తా చాటింది. కేరళలో చరిత్ర సృష్టించింది. కేరళలో బీజేపీ సత్తా చాటాలని ప్రయత్నిస్తున్న మరో సీటు మాత్రమే అధికంగా గెలుచుకోగలదని పేర్కొంది. కేవలం ఓట్లను పెంచుకోగలుగుతుందని భారీగా సీట్లు కష్టమేనన్న అభిప్రాయాన్ని సర్వే వ్యక్తం చేసింది. అయితే కాంగ్రెస్ నేతృత్వంలోని యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ యూడీఎఫ్ పదహారు నుంచి పద్దెనిమిది సీట్లు గెలుచుకోవడం ద్వారా తిరిగి సత్తా చాటుతుందని తెలిపింది. కేరళలో ఇక అన్ని చోట్ల బీజేపీ రాకతో ముక్కోణపు పోటీ జరుగుతుందని సర్వే వివరించింది. గత లోక్సభ ఎన్నికల్లో కేరళలో రాహుల్ గాంధీ పోటీ చేసినా ఆ తర్వాత వాయనాడుకు రాజీనామా చేసి సోదరి ప్రియాంకను బరిలో దించడం, అక్కడి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉందన్న భావన కలగడంతో వచ్చే రోజుల్లో కేరళలో కాంగ్రెస్ పార్టీ సారథ్యంలోని కూటమి అధికారాన్ని దక్కించుకోవచ్చన్న అభిప్రాయాన్ని సర్వే స్పష్టం చేసింది. ఇక తమిళనాడులో డీఎంకే మరోసారి విజయం సాధిస్తుందని mood of the nation survey వెల్లడించింది. అయితే అక్కడ Tamil super star Vijay party పెట్టడం ఎలాంటి ట్విస్ట్ ఇస్తుందోనన్న ఉత్కంఠ అన్ని పార్టీల్లోనూ ఉంది. ఇప్పటికే బీజేపీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్లడంతో ఎక్కడ రాజకీయాలు మారుతాయనున్న అభిప్రాయమూ ఉంది. ఓట్ల చీలిక ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అన్నది తేలాల్సి ఉంది. తమిళనాడులో మరోసారి డీఎంకే విజయం సాధించేందుకు చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డీఎంకేతో కలిసి ఎన్నికల్లో కొట్లాడుతోంది. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే చేతిలో ఓడిపోయిన బీజేపీ భాగస్వామ్య పక్షం అన్నా డీఎంకే ఓట్ల శాతం ఇరవై మూడు నుంచి ఇరవై శాతానికి తగ్గుతుందని సర్వే అంచనా వేసింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎంకే స్టాలిన్ నేతృత్వంలోని కూటమి ముప్పై తొమ్మిది స్థానాలను గెలుచుకుంది.
డీఎంకే ఇరవై రెండు, కాంగ్రెస్ తొమ్మిది స్థానాల్లో గెలవగా మిగతా సీట్లను భాగస్వామ్య పక్షాలు గెలుచుకున్నాయి. ఏది ఏమైనప్పటికీ తమిళనాడులో అన్నా డీఎంకే విజయ్ పార్టీలతో కలిసి బీజేపీ కూటమి ఏర్పాటు చేస్తే అది స్టాలిన్ నేతృత్వంలోని ఇండియా కూటమికి పెద్ద దెబ్బేనని సర్వే అభిప్రాయపడింది. రాజకీయ నిపుణులు కూడా అదే అంచనా వేస్తున్నారు. అన్నామలై నాయకత్వంలో బీజేపీ ఇరవై శాతం ముఖ్యమైన మైలురాయిని చేరుకుందని, దానిని దాటి డీఎంకేను సవాలు చేయాలంటే కూటమి తప్పదని తెలుస్తోంది. పశ్చిమ బెంగాల్లో మరోసారి దీదీ విజయం ఖాయమన్న అభిప్రాయాన్ని తాజా సర్వే కూడా స్పష్టం చేసింది. పశ్చిమ బెంగాల్లో రెండు వేల ఇరవై ఐదు లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ముప్పై తొమ్మిది శాతం, తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఆరు శాతం, కాంగ్రెస్ పార్టీకి ఐదు శాతం ఓట్లు రాగా తాజా అంచనాల ప్రకారం బీజేపీకి నలభై శాతం, తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఆరు శాతం, కాంగ్రెస్ పార్టీకి పది శాతం ఓట్లు వస్తాయని సర్వే తెలిపింది. ఇక సీట్ల విషయానికొస్తే బీజేపీకి పన్నెండు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై, కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకపోవచ్చని సర్వే అంచనా వేసింది. అయితే తమను వెక్కిరిస్తున్న వారిని ఈసారి ఎన్నికల్లో ఓడించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అందుకే బెంగాల్లో దీదీని నిలువరించాలని కాంగ్రెస్ కసిగా పనిచేయాలని చూస్తోంది. అయితే కాంగ్రెస్ ఎంత ప్రయత్నం చేసినా కేవలం ఓట్లు పెరుగుతాయేమో కానీ సీట్ల రూపంలో మాత్రం రిఫ్లెక్ట్ కాదన్న అభిప్రాయం ఉంది. అంతిమంగా మమతా బెనర్జీని నిలువరించడం సాధ్యం కాదని తెలుస్తోంది. బీజేపీ చేసే ప్రయత్నాలు కూడా సఫలమయ్యేలా కనిపించడం లేదు. గత ఎన్నికల్లో మమతా బెనర్జీని కట్టడి చేయాలని ఓ రేంజ్లో ప్రయత్నించింది. కానీ మమతా బెనర్జీ వరుసగా మూడు టర్ములు గెలిచి అధికారంలో కొనసాగుతున్నారు. మరోసారి విజయం సాధిస్తే ఆమె సంచలనం సృష్టించినట్టే. సిపిఎం కురువృద్ధుడు జ్యోతిబసు రికార్డు దిశగా అడుగుపెట్టినట్టే. బెంగాల్ను జ్యోతిబసు ఇరవై మూడేళ్ల నూట ముప్పై ఎనిమిది రోజులు పాలించి చరిత్ర సృష్టించారు. ఇక మమతా బెనర్జీ ఇరవై మే రెండు వేల పదకొండు నుంచి అధికారంలో కొనసాగుతున్నారు. మరోసారి బెంగాల్ సీఎంగా మమతా గెలిచే అవకాశం ఉందని లేటెస్ట్ సర్వే సైతం అభిప్రాయపడుతోంది. కేంద్రంలో అధికారంలోకి రావాలంటే యూపీలో భారీగా సీట్లను గెలుచుకోవాలి. సెంటర్లో అధికారానికి తోవ యూపీ అని అంటారు. ఎందుకంటే యూపీ లోక్సభకు ఎనభై మంది సభ్యులను పంపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభలో అఖిలేష్ యాదవ్కు చెందిన సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్లో ముప్పై ఏడు సీట్లు గెలుచుకొని అతి పెద్ద పార్టీగా అవతరించగా కాంగ్రెస్ ఆరు స్థానాలు గెలుచుకోవడంతో బీజేపీ కూటమిపై ఇండియా కూటమి పైచేయి సాధించింది. యూపీలో ఇండియా కూటమికి నలభై మూడు స్థానాలు లభించాయి. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ఉత్తరప్రదేశ్లో అతి పెద్ద పరాజయాన్ని చవిచూసింది. ముప్పై మూడు సీట్లు మాత్రమే సాధించింది. ఎన్డీఏ నలభై మూడు నుంచి నలభై ఐదు సీట్లు గెలుస్తుందని అంచనా వేసిన సీట్లు తగ్గడంతో కేంద్రంలో మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన పని వచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలతో పోలిస్తే బీజేపీ ఓట్ల శాతం నాలుగు శాతం పెరిగే అవకాశం ఉందని తాజా సర్వేలో తేలింది. ఇండియా కూటమి ఓట్ల శాతం రెండు శాతం తగ్గే అవకాశం ఉందని పేర్కొంది.
India Today mood of the nation poll ఉత్తరప్రదేశ్లో ఎన్డీఏ ఓట్ల శాతం నలభై నాలుగు శాతం నుంచి నలభై ఎనిమిది శాతానికి పెరుగుతుందని, ఇండియా కూటమి నలభై నాలుగు నుండి నలభై రెండు శాతానికి తగ్గుతుందని అంది. దీంతో అటు సీట్లు ఇటు, ఇటు సీట్లు అటు వస్తాయన్న అభిప్రాయాన్ని సర్వే అందించింది. ఎనభై సీట్లలో బీజేపీకి నలభై మూడు నుంచి నలభై ఐదు సీట్లు, ఇండియా కూటమికి ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు సీట్లు రావచ్చంది. అయితే యూపీలో యోగి ఆదిత్యనాథ్, అఖిలేష్ యాదవ్ మధ్య పోటీ తీవ్రంగా ఉందంది. యూపీలో మరోసారి అధికారాన్ని సాధించాలని యోగి ఆదిత్యనాథ్ భావిస్తున్నారు. రెండుసార్లు వరుసగా గెలిచిన యోగి ఈసారి విజయంతో హ్యాట్రిక్ సాధించాలని భావిస్తున్నారు. యూపీలో యోగి మరోసారి విజయం సాధిస్తే ఆయన జాతీయ స్థాయిలో ఎలివేషన్ పొందుతారు. ప్రధాని నరేంద్ర మోడీ తర్వాత బీజేపీలో అంతటి చరిష్మా ఉన్న నాయకుడు యోగి మాత్రమే. ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటికే మూడు టర్ములు అధికారంలోకి రావడం, వచ్చే రోజుల్లో పార్టీ నుంచి రేసులో యోగి ఉండే అవకాశం ఉంది. వాస్తవానికి బీజేపీలో డెబ్బై ఐదేళ్లు దాటిన వాళ్ళందరూ కూడా రాజకీయాలకు దూరంగా ఉంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో యూపీలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కూటమి విజయం సాధించకుంటే దేశ రాజకీయాలు మాత్రం వందకు వంద శాతం మారిపోతాయి. ఒక ఓటమి గెలుపు ఎలా సాధించాలన్న దానికై బాట వేస్తుంది. ఒక గెలుపు విశ్రాంతి తీసుకునేలా చేస్తుంది. అందుకే రాజకీయాల్లో గెలుపోటములు దైవాధీనాలనుకుని మనోళ్లు విక్రమార్కుల్లా ప్రయత్నిస్తూనే ఉంటారు. కొన్నిసార్లు దెబ్బతిన్నప్పటికీ మరికొన్నిసార్లు విజయం సాధిస్తారు. అందుకు ఓపిక అవసరం. వాస్తవానికి గత లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ పని అయిపోయిందని, ఇక ఇండియా కూటమికి తిరుగులేదని దేశవ్యాప్తంగా ఉన్న పోలు పండితులంతా అంచనా వేస్తే అందుకు విరుద్ధంగా ఫలితాలొచ్చాయి. ఒక్కో రాష్ట్రంలో పని అయిపోయిందనుకున్న బీజేపీ తిరిగి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంది. అద్భుతమైన విజయాలను నమోదు చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే బీజేపీ కాదు, ఇప్పుడు అంతకు మించి ప్రధాని మోడీ ఓటర్కు కనిపిస్తున్నారు. మోడీ అయితే ఏదో ఒకటి చేస్తాళ్లే, ఆయనుంటే చాలే అనుకునేలా దేశ రాజకీయాలు మారడం ఈ శతాబ్దిలో భారతదేశం చూసిన మార్పుగా చెప్పాల్సి ఉంటుంది.